జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. వస్తున్నా వస్తున్నా లింగమయ్య, పోతున్నా పోతున్నా లింగమయ్య. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా దట్టమైన అడవి లోయలలో, కొండలలో పులులను కూడా లెక్క చేయకుండా వెళ్ళే యాత్ర. ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే. ఈ రోజైతే ఒక అద్భుతమైన ప్లేస్ అయితే చూసా. అదే తెలంగాణ అమర్నాథ్ యాత్ర పిలువబడుతున్న ఒక అద్భుతమైన ప్రదేశాన్ని అయితే చూసిన. ఈ ప్రదేశానికి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అని అనిపించింది నాకైతే. ఎక్సలెంట్ ఉంది ఈ ప్లేస్. అసలు వాటర్ ఫాల్స్, ప్రకృతి పరంగా చెట్లు, కోనలు, కొండలు, అబ్బా ఏమన్నా ఉన్నాయా, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే నేను ఇలాంటి ప్లేస్కి రావడం. ఇక్కడ శివుని చూస్తే కైలాసంలో శివుని చూసినట్టు అనిపించింది. ఈ ప్లేస్ని తెలంగాణ అమర్నాథ్ యాత్ర అనడంలో ఎటువంటి తప్పు లేదు, అలా ఉంది ఇక్కడికి ట్రెక్కింగ్ చేస్తుంటే. ఈ ప్రదేశాన్ని చలేశ్వర లింగమయ్య అంటారు. వస్తున్నా వస్తున్నా లింగమయ్య, పోతున్నా పోతున్నా లింగమయ్య అనే నినాదాలతో వస్తారు. అసలు ఈ సలేశ్వర లింగమయ్యని ఎలా చేరుకోవాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అసలు ఎక్కడుంది ఈ ప్లేస్, డైరెక్ట్ బస్సులు ఉన్నాయా లేదా అనే సౌకర్యం గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ ప్రదేశం ఎక్కడుందంటే నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. శ్రీశైలం నుంచి నలభై కిలోమీటర్ దూరంలో, నాగర్ కర్నూలు నుంచి నలభై కిలోమీటర్ దూరంలో అడవిలోకి వెళ్తే అడవిలో ఇలా ఆర్చి కనపడుతుంది. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు శ్రీశైలం టు హైదరాబాద్ హైవే ఉంటుంది చూడు, ఆ హైవేలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంతో లెఫ్ట్ లో అయితే మనకి ఈ ఆర్చి కనపడుతుంది. ఈ ఆర్చి దగ్గర అయితే ఓన్ వెహికల్స్ కి అయితే టోల్ ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం పూర్తిగా అయితే అడవిలో ప్రయాణించాలి. అక్కడ వరకు అయితే వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. అక్కడ నుంచి మనమైతే ఒక ఐదు కిలోమీటర్ నడిచి వెళ్తేనే ఆ సలేశ్వర లింగమయ్య దర్శనం అయితే దొరుకుతుంది. ఇక్కడ టోల్ అయితే కట్టాం, ఇంకా లోపలికి వెళ్తున్నాం. అయితే ఇక్కడికి స్పెషల్ బస్సులు ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయో చెప్తా చూడండి. స్పెషల్ బస్సు ఎక్కి రావాలంటే మీరు హైదరాబాద్ నుంచి ఫస్ట్ అయితే నాగర్ కర్నూలు అని చేరుకోవాలి, లేకపోతే కొల్లాపూర్ నుంచి అయినా ఉంటాయి. ఇలా కొన్ని ప్లేసుల నుంచి అయితే డైరెక్ట్గా స్పెషల్ బస్సులు అయితే అరేంజ్ చేశారు. ఆ స్పెషల్ బస్సులు ఎక్కడ దాకా వెళ్తాయంటే ఇలా ఫిఫ్టీన్ కిలోమీటర్ దూరం అడవిలో ప్రయాణిస్తూ ఒక ప్లేస్లోకి అయితే వెళ్ళిపోతాయి. అంటే ఒక ప్లేస్ దగ్గరికి అయితే బస్సుల వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. అక్కడ నుంచి బస్సులు వెళ్ళటానికి అయితే అవకాశం ఉండదు. అక్కడ నుంచి ఆటోలు అవైలబుల్ ఉంటాయి డైరెక్ట్గా సలేశ్వర లింగమయ్య దర్శనం దగ్గర వరకు. మళ్ళీ అక్కడి నుంచి మనం ఫైవ్ కిలోమీటర్స్ అడవిలో ట్రెక్కింగ్ చేస్తేనే మనం ఆ స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ సలేశ్వర లింగమయ్య దర్శనం అయితే ఉంటుంది. అందుకని మీకు రోజు స్పెషల్ బస్సులు అయితే దొరకవు. ఓన్లీ ఆ ఒక్క రోజు మాత్రమే స్పెషల్ బస్సులు అయితే అరేంజ్ చేస్తారు. అది ఎప్పుడంటే ఎగ్జాక్ట్గా వచ్చేసి శ్రీరామనవమి అయిపోయిన మొదటి పౌర్ణమి, క్షేత్రశుద్ధ పౌర్ణమి నాడు మూడు రోజులు మాత్రమే ఈ యాత్ర అయితే ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రం మీకు స్పెషల్ బస్సులు అరేంజ్ అయి ఉంటాయి. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి.
నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. ఈ లోపలికి వెళ్తే మొత్తం మట్టి రోడ్డు, చాలా దుమ్ములేస్తుంది. కాకపోతే రాత్రి వచ్చేసి వర్షం పడుతుంది. చూడండి సైడ్ అమ్మడి ఎంత పచ్చిగా ఉందో. రాత్రి వర్షం పడటం వల్ల ఇక్కడేమో నీకు అంతగా దుమ్ము లేయట్లేదు. లేకపోతే నార్మల్ టైంలో వస్తే మాత్రం ఖచ్చితంగా దుమ్ము కిటకిటలాడేవాళ్ళు. ముఖం అంతా తెల్లగా అయిపోయేది. బండి మన బట్టలు గిట్టలు అన్నీ అయితే తెల్లగా అయిపోయాయి. ఇప్పుడైతే కొంచెం కొంచెం బెటరు, కొంచెం తక్కువ ఉంది దుమ్ము. ఇలా పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి అడవిలోకి. చూడండి చుట్టూ అడవే. నిన్న వర్షం పడబట్టి ఆ తడి చూడండి తేమ మీకు కనపడుతుంటది.
అలా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చాక ఇలా బైక్ పార్కింగ్, రైట్ సైడ్లో కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఆటోలు అవైలబుల్ ఉంటాయి ఆ స్వామి దగ్గర వరకు. అక్కడ వరకు ఆ ఆటోలో వెళ్ళి అక్కడ అన్నదాన కార్యక్రమంలో జరిగే ప్లేసులు అన్నీ ఉంటాయి అక్కడే. అక్కడ దిగాలి. అక్కడ నుంచి మనం ఒక త్రీ కిలోమీటర్స్ అడవిలో ట్రెక్కింగ్ చేస్తేనే స్వామి దగ్గరికి వెళ్ళగలం. చూస్తున్నారు కదా ఇక్కడ ఆటోలు. ఇక్కడ నుంచి ఒక ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారు ప్రతి ఒక్క పర్సన్కి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్సే ఉంటుంది. నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి వెళ్ళొచ్చు. అలా టూ కిలోమీటర్స్ వచ్చాక అక్కడ ఒక ప్లేస్లో దిగుతాం. అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే మనకు ఆ ప్లేస్లో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఇంకా అక్కడ ఏమేమి ఉంటాయంటే ఉచిత వైద్య శిబిరం, మాకు పుచ్చకాయలు ప్రొవైడ్ చేశారు ఫ్రీగా. ఇది ఇక్కడే పుచ్చకాయలు ఫ్రీ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ ఏమైనా వాటరు అంటే వాటర్ కావాలనుకుంటే వాటరు, ఉచిత వైద్య శిబిరము, ఇలా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ మనకు కావాల్సిన అన్నము అంటే అన్నదానం చేసి ఇక్కడ నుంచి టెంకాయలు అవి కొనుక్కొని ట్రెక్కింగ్ అయితే మొదలు పెట్టాలి. అంటే మూడు కిలోమీటర్ల కిందకి వెళ్ళాలి, అదైతే గుర్తుంచుకోండి.
అయిన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు.
అలా ముందుకు వస్తే మనకైతే సలేశ్వర లింగమయ్యకి దారి వెళ్ళే దారి అని కనపడుతుంది దర్శనానికి. ఇలా రైట్ తీసుకొని మనం అలా వెళ్తుంటే ముందు టెంకాయలు కావాలంటే ఇక్కడే కొనుక్కోవచ్చు. అలా ముందుకు వెళ్తే కానీ మీకు అక్కడ దొరుకుతాయి. ఇంకొకటి మెయిన్గా వెళ్ళేటప్పుడు అయితే వాటర్ బాటిల్స్ అయితే ఉంచుకోండి, ఎందుకంటే ఈ త్రీ కిలోమీటర్ ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంటుంది. వాటర్ అయితే మీకైతే చాలా మెయిన్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకొక విషయం వచ్చేసి చెప్తున్నా చూడండి, మధ్య మధ్యలో మీకైతే మళ్ళీ చిన్న చిన్న కొట్లు అయితే కనపడతాయి, అంగట్లు. అంటే అక్కడ గిరిజన ప్రాంతాలు ఎవరైనా వచ్చి అక్కడైతే అమ్ముకోటరు. అప్పుడు మీకు అక్కడ మధ్యలో ఏమైనా నిమ్మరసం కావాలన్నా బత్తాయి రసం కావాలన్నా తాగొచ్చు, మంచిగా ఉంటుంది. చూడండి ట్రెక్కింగ్ ఎంత కష్టంగా ఉంటుందో. వాటికైతే ఇబ్బంది పడకాకండి, వాటర్ అయితే అవైలబుల్గా దొరుకుతాయి. మీకు చాలా హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చు. గ్రూప్గా వెళ్తే మంచి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సింగిల్గా సోలో కూడా వెళ్ళొచ్చు, నేను వెళ్ళొద్దు అనట్లేదు. మంచిగా మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ ఇదైతే. చూడండి ఇక్కడ బత్తాయి రసాలు ఇలా అమ్ముతారు. నేను చెప్పే కదా దారి మధ్యలో బత్తాయి రసం అవి అమ్ముతారు. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. కొంచెం హెవీ కాస్టే ఉంటుంది, ఎందుకంటే అక్కడికి మోసుకొని వచ్చి వాళ్ళు అమ్ముకోవాలి కదా.
చెప్పా కదా మీకు, ఇక్కడ మధ్య మధ్యలో ఇలా వెళ్తుంటే మనకైతే చిన్న చిన్న అంగట్లు అయితే కనపడతాయని. ఇక్కడ పుచ్చకాయలు దొరుకుతాయి, మనకు వాటర్ అవైలబుల్ ఉంటుంది, కూల్ డ్రింక్స్ అవైలబుల్ ఉంటాయి, అంటే ప్రతిదీ అవైలబుల్ ఉంటాయి. అంటే డ్రింక్స్ సంబంధించి. కొంచెం పైకి వచ్చినాక తర్వాత లోయ కనపడింది. లోయ అయితే ఒక బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా ఉంది. అదే కింద చూడండి వాటర్ పట్టుకుంటున్నారు. అక్కడికైతే మనం రీచ్ అవ్వాలి. ఆ గ్రీన్ కలర్గా కనిపిస్తున్న లోయలోకి అక్కడికి అక్కడ ఉన్నారంట స్వామి, అక్కడికి వెళ్ళాలి. చూడండి ఒకసారి లోయ ఇది ఇలా పైకి వెళ్ళి అది అలా కిందికి దిగాలి. అలా కిందికి వెళ్ళి ఇప్పుడు నేను నిలబడ్డ కిందే ఉంటుంది, వెళ్తుంటారు జనాలు, భక్తులు అలాగే వెళ్తారు. నేను కింద వెళ్తూ కింద అది అలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళాలి. చూడండి అక్కడ వాటర్ పట్టుకుని జనాలు కనపడుతున్నారు చూడండి. అక్కడ లోపల గుహలో ఉన్నారు శివయ్య, ఎవరు మన సలేశ్వర లింగమయ్య. ఎంత గొప్పతనం అక్కడ ఎలా ఏర్పడింది అసలు ఎవరికి తెలియని విషయం ఇదైతే. ఎవరంటే ఇక్కడ ఉన్న గిరిజన వాసులే ఆ లింగమయ్యని అయితే కనిపెట్టారు.
ఇంకా థర్టీ పర్సెంట్ వచ్చినామంట, ఇంకా సెవెంటీ పర్సెంట్ వెళ్ళాలి. అంటే ఇప్పటికి ముప్పై భాగాలు వచ్చినాం, ఇంకా డెబ్బై భాగాలు పోవాలి. తప్పేం లేదు. తెలంగాణ అమర్నాథ్ యాత్ర అంటంలో లోయ చూడండి, అద్భుతం.
ఇక్కడ చూడండి తలనీలాలకు దారి అంట. అంటే ఇక్కడ సలేశ్వర లింగమయ్యకి ఎవరైనా మొక్కుంటే ఇక్కడ తలనీలాలు కూడా ఇవ్వచ్చు. అంటే పైన ఉంటుంది. మనం ఆ ట్రెక్కింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక థర్టీ పర్సెంట్ వెళ్ళిన తర్వాత అక్కడ మనకు తలనీలాలకు దారి అని కనపడుతుంది. ఇక్కడ చూడండి చూపిస్తా మీకు. ఇక్కడే తలనీలాలు అయితే సమర్పించుకోవచ్చు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం అమర్నాథ్ యాత్ర. అక్కడికి ఎలా వెళ్ళాలో అలాగే ఈ యాత్ర కూడా అలాగే ఉంటుంది. సేమ్ మన దక్షిణ భారతదేశంలో ఇది ఒకటి. అంటే అట్లాగే అచ్చమైన జలపాతం, ఎత్తైన కొండలు, గుట్టలలో అంటే డూన్లలో, లోయలలో వెళ్ళే దారి ఎలా ఉంటుందో అమర్నాథ్ యాత్రకి సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. అందుకే ఈ సలేశ్వర యాత్రని తెలంగాణ అమర్నాథ్ యాత్ర అంటారు. అలా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇలా మెట్లు ఉంటాయి. కొంచెం దూరం మెట్లు అయితే దిగచ్చు. ఈ మెట్లు కొంచెం రిలీఫ్ అయితే ఇస్తాయి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ Saleshwaram యాత్రకి వెళ్ళటానికి చాలా గుండె ధైర్యం ఉండాలి అంటారు. అంటే కొంచెం పేషెంట్లు అయితే ఆస్తమా పేషెంట్లు, అలా హార్ట్ ప్రాబ్లం ఏమైనా ఉండే వాళ్ళైతే చాలా ఈ ఈ యాత్రకు దూరం పెట్టడం చాలా మంచిది. పులులు తిరిగే దట్టమైన అడవిలో లక్షల మంది వెళ్తుంటారు. చూడండి ఎలా ఉందో అడవి. ఈ క్షేత్రం ఎప్పటిదో ఎవరికైతే తెలియదు. తపస్సు చేసుకోవడానికి అనువుగా ఉంటుందంట ఈ ప్లేసు. ఇక్కడ ఆదివాసుల కథనం ప్రకారం దీనిని ఐదు శతాబ్దాల కిందట వాళ్ళ పూర్వీకులు కనుగొన్నారట. అప్పటి నుంచి ఈ లింగమయ్య క్షేత్రంలో ఆ ఆదివాసులే పూజారులుగా ఉంటూ వస్తున్నారు. ఈ కొండలలో జలపాతం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికైతే తెలియదు. అయితే చూడండి, ఈ జలపాతం బాటిల్లో పట్టుకొని ఎంతో పవిత్రంగా అయితే భక్తులు తాగుతుంటారు. చాలా మంచిదని తాగుతుంటారు. చూడండి వాటర్ ఫ్లో ఎక్కడి నుంచి వస్తుందో క్లారిటీ కూడా తెలియదు ఎవరికి. చూడండి రూట్ ఎంత కష్టంగా ఉందో మనం చూడండి. ఆ కొంచెం ప్లేస్లోనే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఎదురెదురు వస్తూ ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. సైడ్కి జారితే లోయలో పడినట్టే. అందుకే చాలా కష్టంగా ఉంటుంది అంటున్నారు ట్రెక్. అయితే మనకు ఆ లింగమయ్యని తలుచుకొని వస్తున్నా వస్తున్నా లింగమయ్య, పోతున్నా పోతున్నా లింగమయ్య అనే నినాదాలు తలుచుకుంటూ వెళ్తారు. అప్పుడైతే చాలా సంతోషంగా, హ్యాపీగా, ధైర్యంగా అన్నీ అయితే కలగలిసి వస్తాయి బాడీలో. సంవత్సరానికి ఈ క్షేత్రం ఒక్కసారి మాత్రం ఓపెన్ అవుతుంది. మూడు రోజులు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. ఆ మూడు రోజుల్లోనే మనమైతే వెళ్ళి రావాలి. అందుకే ఈ మూడు రోజులు భక్తుల రద్దీ అయితే ఎక్కువ ఉంటుంది. దట్టమైన అడవి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అయ్యా అటో ఇటో అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే వచ్చిన. ఇప్పుడైతే ఇక్కడ నుంచి లోయలో మరీ కిందకైతే డౌన్ ఉంది. ఆయమ్మ అది చూడండి, అమ్మా ఎంత కిందికి వెళ్ళాలో చూడండి. అయ్యా ఇక్కడి నుంచి ఇంక దిగటం అయితే ఒక పెద్ద ఎత్తు. అంటే ఇప్పటిదాకా వచ్చిందైతే ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి వెళ్ళటం ఇంకో ఎత్తు.
ఒకటి దింపాం. ఓ my God.
ఇక్కడ కూడా వాటర్ బాటిల్ అమ్ముతారు. అలా కిందికి వదిలి కింద అయితే ఇక్కడ కూర్చొని వాళ్ళైతే అమ్ముతారు. పైనుంచి చూడండి ఎలా వేసారు, రోప్ వే లాగా చేశారు కదా. అలా ముందుకు వచ్చి కిందకి వస్తే మనకు అక్కడైతే గుండం వస్తుంది. అక్కడ వాటర్ ఉంటాయి. మన కాళ్ళు చేతులు కడుక్కునే కాళ్ళు చేతులు కడుక్కుంటారు, స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తారు. ఇక్కడ ఈ కొండలలో వచ్చే నీళ్లు కూడా పట్టుకొని ఇక్కడ తాగుతూ ఉంటారు. ఈ గుండం నుంచి అలా ముందుకు వెళ్తే మనకి లోపలికి ఇంక వెళ్ళాలి. ఇక్కడ నుంచి మొత్తం గుహలోకి వెళ్ళినట్టు ఉంటుంది. అంటే రెండు కొండల మధ్య, డూన్ మధ్య పెద్ద పెద్ద కనుమ ఉంటాయి చూడు, కొండల మధ్య కనుమ దారి, అలా దారికి వెళ్ళాలి. ఇక్కడ టికెట్ అయితే తీసుకున్నారు మాకు, మళ్ళీ ఇక్కడ నుంచి టికెట్ అయితే తీసుకున్నారు దర్శనానికి. అక్కడెక్కడ టికెట్ లేదు, ఇది ఇక్కడికి వచ్చినాక టికెట్ ఉంటుంది. మనం సలేశ్వర లింగమైన దర్శనం చేసుకునే ముందు వెళ్ళే ముందు లెఫ్ట్ లో మనకి శనీశ్వరుని ఆలయం ఉంటుంది. అక్కడ కూడా ఆయన్ని దర్శనం చేసుకోవాలి. చూడండి ఇలా పైకి వెళ్ళి లోపల గుహలో ఉంటారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ ఏరియా మొత్తం పాండ్యులు, చాళుక్యులు, బౌద్ధులు, బుద్ధులు, జైనులు కాలం నాటి కట్టడాలు కూడా చాలా ఉంటాయి ఇక్కడ. అంటే చిన్న చిన్న విగ్రహాలన్నీ వాళ్ళ కాలం నాటి ఆ విగ్రహాలన్నీ. లోపల ఉన్న శనీశ్వరుని అయితే దర్శనం చేసుకుందాం, వెళ్దాం పదండి. చెప్పే కదా అలా లోపలికి వెళ్ళాలి. డూన్ అది అంటే రెండు కొండల మధ్య దారి. అమర్నాథ్ యాత్రకి వెళ్ళేటప్పుడు కూడా ఇలా కొండల్లోనే వెళ్ళాలి. అదిగో లోపలికి వెళ్తున్నారు చూడండి. లోపల సలేశ్వర లింగమైన అయితే దర్శనం చేసుకోవాలి. లోపల కూడా చూపిస్తా. పైనుంచి చూడండి, రెండు కొండల మధ్యలో మనమైతే నడుస్తున్నాం. ఓన్లీ ఒక్క మనిషి వెళ్ళే దారి మాత్రం ఉంటుంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ వెళ్ళాలి. అసలు ఇక్కడి నుంచి వెళ్తుంటే నాకైతే అద్భుతం అనిపించింది, మహా అద్భుతం అనిపించింది. అసలు చూడండి లాంగ్ నుంచి చూడండి, ఎగ్జైట్మెంట్ అయితే తట్టుకోలేకున్నాను నేనైతే.
మహాదేవ్,
రెండు కొండల మధ్య వెళ్తుంటే అసలు చల్లగా ఉంది ప్లేస్ అయితే.
హర హర మహాదేవ, ఓం నమ శివాయ,
చుట్టూ పచ్చగా గ్రీనరీ ఉంది, వాటర్ ఫ్లో అవుతుంది ఆ కొండల మీద జారుకుంటూ వస్తూ. ఎక్సలెంట్, ఇంకా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుంది.
శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవ్, హరహర మహాదేవ్.
చూడండి scenery very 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 beautiful. అసలు ఇక్కడ చూడండి వాటర్ ఎలా పడుతున్నాయి. ఇక్కడ వాటర్ పట్టుకొని స్నానాలు చేస్తున్నారు. అంత అద్భుతంగా ఉంది అసలు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందంటే ఇంత కొండలోయల్లో.
లాస్ట్ తర్వాత మనకి ఇబ్బంది పెట్టారు.
అక్కడి నుంచే మనం వచ్చింది. ఆ రెండు కొండల మధ్య ఒక్క మనిషి వచ్చే దారిని చూడండి. అటు నుంచి ఇప్పుడైతే నేను ఇక్కడ దాకా వచ్చిన. ఇక్కడ నుంచి ఇలా ఎక్కుకుంటా ముందుకు వెళ్తే మనకైతే అద్భుతమైన ఒక గుండం కనపడుతుంది. ఈ గుండం ఆకారం ఎట్లా ఉంటుందంటే శివలింగం ఆకారం ఉంటుంది. పడే జలపాతం కూడా శివలింగం ఆకారం ఉంటుంది, లింగం ఆకారంలో ఉంటుంది. ఆ జలపాతం కూడా మీకు దగ్గర చూపిస్తా చూడు. అంటే ఈ జలపాతానికి కాలం అంటూ ఉండదు, నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది ఈ జలపాతం. చూడండి గుండం కనపడుతుంది కదా, ఈ గుండంలో స్నానాలు చేసే వాళ్ళు చేసి ఇలా మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. అక్కడ స్వామి అయితే ఉన్నారు. జలపాతం చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో మనకు జలపాతం కనపడుతుంది. అదిగో ఆ స్ట్రైట్ చూడు, మెట్లు ఎక్కుకుంటా లోపలికి వెళ్తా పైన శివయ్య అయితే ఉన్నాడు. ఆ లింగమయ్య స్వామి అక్కడే ఉన్నది. అక్కడ మనం చూసుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం అట బయటికి. అంటే వచ్చిన దారి మనం వెళ్ళలేము, ఇట్లా పైకి నుంచి ఎక్కి వెళ్ళిపోవాలి. చూడండి ఈ లింగం ఆకారంలో ఉన్న జలపాతాన్ని చూడండి, ఎంత పైనుంచి వాటర్ పడుతున్నాయంటే అంత పైనుంచి చూడండి, పై దాకా చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది చూడటానికి.
చిన్న చిన్న వచ్చింది.
ఇలా మెట్లు ఎక్కుకుంటా పైకి వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. స్వామి లోపల గుహలో ఒక చిన్న గుహలో అయితే ఉన్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగాన్ని ముట్టుకుంటే కదులుతున్నట్టు అనిపిస్తుందట. అందువల్ల ఈ సలేశ్వరం లింగమయ్యను కదిలే శివలింగం అని కూడా అంటారు. లోపలైతే వీడియో తీయటానికి అలో చేయలేదు ఫోను, కానీ మీకు ఎలాగోలో కొంచెమైనా చూపిస్తా చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న లింగమయ్యను ముట్టుకొని ఎలాంటి కోరికైనా కోరుకుంటే తీరుతుందని ఎంత కష్టమైనా పోలీసులు వద్దంటున్నా సరే భక్తులు అక్కడ స్వామిని అయితే పట్టుకోవటానికి ట్రై చేస్తారు. ఫైనల్గా అయితే ఆ లింగమయ్య దర్శనం అయితే అయిపోయింది. ఈ దర్శనం కోసం మనం ఎంత కష్టపడి వస్తామో స్వామిని చూసిన తర్వాత అదంతా మర్చిపోతాం. ఇక్కడ ఈ వాతావరణానికి చాలా కూల్గా ఉంటుంది. అసలు వచ్చిన కష్టం అంతా ఎటు పోతుందో తెలియదు. ఇప్పుడు మనం ట్రెక్కింగ్ చేసుకుంటే మళ్ళీ వెళ్ళాలి. ఇప్పుడు కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇటు నుంచి వచ్చారు, ఇటు నుంచి వెళ్ళిపోతారు. అంటే పైనుంచి వచ్చి పైనుంచే వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం వచ్చిన దారి చూడండి, ఇలా నడుచుకుంటూ వచ్చిన కింద వెళ్తున్నారు చూడు భక్తులు. ఇలా నడుచుకుంటూ వచ్చి ఆ కొండలో, ఆ రెండు కొండల మధ్యలో ఒక మనిషి మాత్రం పడతారు. అలా నడుచుకుంటూ అలా ముందుకు వచ్చి అక్కడ గుండం నుంచి ఇలా పైకి ఎక్కుతాం. పైకెక్కి స్వామిని దర్శనం చేసుకుని ఇలా రిటర్న్ వచ్చేస్తాం. అలా స్వామిని దర్శనం చేసుకుని అలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ లడ్డూ ప్రసాదం అయితే అమ్ముతారు స్వామివారిది. మూడు లడ్లు అయితే వంద రూపాయలు అయితే తీసుకున్నారు. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. నాకైతే ఈ వీడియో పెట్టడానికి లేట్ అయింది, ఎందుకంటే నేను కొంచెం హెల్త్ ఇష్యూ అయింది. అంటే గొంతు కొంచెం రాస రాయటం వల్ల, అంటే ఇన్ఫెక్షన్ రావటం వల్ల నేనైతే వాయిస్ లేట్గా చెప్పిన, అందుకే లేట్గా అప్లోడ్ అయింది వీడియో. అదొక్కటి గమనించండి, సారీ లేట్గా అప్లోడ్ చేసినందుకు. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తా. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you so much.